అందరికీ నమస్తే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ సెక్రటరీగా మన పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది పార్టీ ఉన్నప్పటి నుంచి కష్టపడుతున్న వాళ్ళకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా గుర్తించి ఆయనే సొంతంగా అందరి నిర్ణయాలు తీసుకొని ఈ పదవులు కష్టపడాలని కేటాయించారు అందుకే అందరికీ చెప్తున్న కార్యకర్తలు అందరు కష్టపడితే పార్టీ గుర్తిస్తుంది అధ్యక్షులు గుర్తిస్తారు నియోజకవర్గ అధ్యక్షులు అన్న గుర్తిస్తాడు అందుకు నేనే ఎగ్జాంపుల్ పదహైదేళ్ళు పదహారు ఏళ్ళు తిరిగిన దానికి డైరెక్ట్ పార్టీ గుర్తించింది మనందరూ కూడా పార్టీ కోసం కష్టపడదాం ఇరవై తొమ్మిదిలో మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి కాకుండా ఎవరు ఆపే శక్తి ఎవరికీ లేదు మన అన్నని ఎమ్మెల్యేగా చేసి ఫస్ట్ టైం ఆదోనికి మంత్రి పదవే లేదు ఆ చరిత్రలో ఈసారి ఆదో ఖచ్చితంగా అన్నను మంత్రి చేసుకుంటామని అందరి ముందు ఈ పదవి రావడానికి నాకు ఎంతో సహకరించినటువంటి అన్నలు పెద్దలు సీతారాంబెడ్డకి సాయి ప్రసాద్ రెడ్డి అన్నకి బాలనా శివరామ్ శివరామరెడ్డి అందరికి నా నమస్కారం తెలియజేస్తా నుంచి మహేంద్ర ఎప్పుడు కూడా పార్టీ పరంగా విధేనగా పనిచేస్తూ అన్ని రకాలుగా పార్టీ పరంగా ఎన్నో రకాలుగా ఆయన రీతిలో పనిచేయడం జరిగింది అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా అత్రి మహేంద్ర అంటే కూడా ఎక్కువగా పార్టీ పరంగా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాను ఈసారైనా ఏదో పదవి ఇచ్చి అత్రి లేడు కాబట్టి ఇంకా అత్రి లేని లోటు మనం చూస్తూ ఉన్నాము గౌడు అత్రిగౌడు గౌడు లేడు కాబట్టి ఇంకా మహేంద్ర ఉన్నారు కాబట్టి ఎప్పుడు వచ్చినా కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి కర్నూలుకు వచ్చిన అనంతపురంకి వచ్చిన మన దగ్గరలో ఎక్కడికి వచ్చినా కూడా ముందుండి ఆయనకి ఎన్ని విధాలుగా నిలబడతా ఉంది నిలబడతాం జరుగుతూ ఉంది అదే కాకుండా అది గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర కార్యదర్శిగా గుర్తించడం జరిగిందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది చాలా సంతోషం ఇది ఆ పదవికి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతూ ఉంది ఏదో పది వచ్చిందని చెప్పేసి ఉద్దేశంతో మనం ఏదో సంతోషాన్ని పంచుకునేది కాకుండా పార్టీ కష్టాల్లో ఉంది ఇప్పుడు ఏదన్నా గతంలో కూడా అధికారాన్ని తీసుకొచ్చింది ఎవరంటే పార్టీ కార్యకర్తలు నాయకులు అభిమానులు ప్రజలు అందరూ కూడా కోరుకోవడం జరిగింది ఆ ఆ స్థాయిలో ఉంది కాబట్టి ఆ రోజుల్లో రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు చేసే కార్యక్రమాలు నచ్చక జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గడం చూపింది దాదాపుగా నూట యాభై ఒక్క సీట్లు వచ్చి ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత ఎన్నో రకాలుగా ఆయన ఇచ్చిన వాటిని నిలబెట్టుకుంటూ ముందు పోయడం కూడా జరిగిందని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం అదే విషయంలో ఇప్పుడు ఉండే పరిస్థితి కష్టాల ద్వారా మనకు ఏదైతే పదవులు అందరూ కూడా మన జిల్లాలో కూడా అందరు స్థాయి ఆ స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా పదవులు ఇచ్చారు గ్రామ స్థాయి నుంచి కూడా కమిటీలు వేసుకుంటూ మండల స్థాయి తర్వాత నియోజకవర్గ స్థాయి తర్వాత జిల్లా స్థాయిలో కూడా ప్రతి వారికి కూడా పదవులు ఇచ్చి వాళ్ళని గౌరవిస్తున్నాడు అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఈయన స్టేట్ లెవెల్లోన ఈరోజు మహేందర్ రెడ్డి గారు కార్యదర్శిచ్చి ఆ కార్యదర్శి ద్వారా ఆ పార్టీకి అండగా నిలబడుతూ పార్టీ కార్యక్రమాలు చేస్తూ అన్ని విధాలుగా పనిచేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఒకటి అదే కాకుండా ఇప్పుడు ఎవరెవరైతే పార్టీ కమిటీలో వేసి పార్టీ పరంగా అవకాశాలు ఇచ్చారో వాళ్ళందరూ కూడా యాక్టివ్గా పనిచేయాలి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నప్పుడు కరోనా రెండేళ్ళు రెండు రెండేళ్ళు వచ్చింది ఆ రెండేళ్ళలో ఏం చేయలేని పరిస్థితి తర్వాత కార్యకర్తలని నాయకులు కూడా సరిగా పనిచేయాలని చెప్పేసి ఆయన తెలుసుకున్నాడు కాబట్టే ఈసారి కమిటీల ద్వారా అందరికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే విలేజ్ స్థాయి నుంచి పల్లె గ్రామాల స్థాయి నుంచి కూడా పై వరకు కమిటీలు వేసుకుంటూ రావడం జరుగుతుందని కూడా మనం అంతా చూస్తూ ఉన్నాం ఇది ఏదో ఆషామాషిగా తీసుకోవద్దని చెప్పేసి నేను చెప్తాను జరుగుతాను ఇలాంటి మీటింగ్లు ఉన్నాయంటే గ్రామాల్లో దాదాపుగా ఒక కమిటీ పద్నాలుగు మంది ఒక గ్రామానికి ఉంటారు పద్నాలుగు మంది కానీ ఇరవై మంది కానీ ఇరవై ఐదు మంది కానీ ప్రాబ్లమే ఇప్పుడు అందరూ కూడా అడుగుతా ఉన్నారు మేము కూడా కమిటీలో ఉంటాం మమ్మల్ని కమిటీలో ఏదని చెప్పేసి కూడా చాలా వరకు బాధపడే పరిస్థితి ఏమి లే ఇరవై ఇరవై ఐదు మంది వరకు ఉండొచ్చు మేము ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు కూడా మీరంతా కూడా ఆ కమిటీల ద్వారా మీరు వచ్చేసి పార్టీకి అండగా నిలబడేదానికి కూడా ఒక అవకాశం ఉంది ఎందుకంటే ఈ అవకాశాన్ని మీరు ఇప్పుడు బాగా పనిచేసి మీరు సపోర్ట్ చేస్తే రేపు జరగబోయే రోజులు రాబోయే రోజుల్లో కూడా మన పార్టీ గ్యారెంటీగా అధికారం వస్తుంది ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఇప్పటికే పెరిగిపోయింది ఎప్పుడు కూడా వన్ ఇయర్లో పెరిగింది ప్రభుత్వం పరంగా వ్యతిరేకత పెరిగిందంటే ప్రజల్లో అసంతృప్తి ఉందని చెప్పేసి ఈ అసంతృప్తిని మనము మన పరంగా మలుచుకొని మనము మన పార్టీని బలోపేతం చేసుకొని అన్ని విధాలుగా మనము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేయాలనే ఒక సంపదతో ముందు పోవాలి మనం అంతా కూడా ఏదన్నా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా జరిగిందంటే ఏమీ లే ఎక్కడేసిన రంగులు ఎక్కడో ఉంది అంటే మనం ప్రతిపక్షంలో ఉన్నాడు విమర్శలు చేశారు కానీ ఈ అధికారంలోకి వచ్చినాక ఎందుకు చేయలేకపోతున్నారో అర్థం కాలే దాదాపు రెండు లక్షల కోట్లు అప్పు చేసి చంద్రబాబు నాయుడు వాళ్ళ వచ్చే ఆదాయాన్ని కూడా సరిగ్గా సక్రమంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా రైతుల పరంగా కూడా ఎన్నో రకాలుగా వాళ్ళకి వ్యవస్థలు పెడుతూ గిట్టుబాటు ధర లేక ట్రాఫ్ ఇన్సూరెన్స్ లేక తర్వాత స ఇన్పుట్ సబ్సిడీ లేక అన్ని రకాలుగా ఎరువులు సరీగా సప్లై లేక అన్ని రకాలుగా ఆలోచన చేస్తే ఏ విధంగా కూడా ఉపయోగం లే అందుకే ఇవన్నీ కార్యక్రమాలు వస్తాయి కాబట్టి ఒక కార్యదర్శిగా కూడా ముందుండి బాగా పనిచేయాల ఏ రకంగా కూడా ఎవరిని వదలరాదు మనం అవకాశం వచ్చిందంటే మనము వాళ్ళని దగ్గర పిలుచుకోవాలి అవకాశం వదలకుండా పనిచేసేదానికి మనందరూ కూడా కృషి చేయాలి ఏదో నేను నేను ఒకడే కానీ చంద్రకాధ్రెడ్డి కానీ మోహన్ రెడ్డి కానీ తిమ్మప్పవలసి ఉండేది ప్రతివారు ఒక అవకాశాన్ని తీసుకొని ఇప్పుడు ఉండే కష్టాల్లోనూ మనమంతా కూడా ఐక్యతతో ఉంటూ ఏదున్నా కూడా వెన్నుపోటు పోడ్చేదానికి ప్రయత్నం చేయొద్దండి ఎవరు కూడా ఊరి మీద ఊరు వెన్నపోటు పోడ్చేదానికి మాకేం జరగలేదు చెప్పేసి ఆలోచించే వాళ్ళు ఇవన్నీ కాదు ఎందుకంటే ఎవరికి ఏదైనా మొదట ఐదేళ్ళ ఇప్పుడు జన చంద్రబాబు నాయుడులకు నా నాలుగు సార్లు ముఖ్యమంత్రి కాలే జన్ జగన్మోహన్ రెడ్డి గారు మనం అవకాశం ఇస్తే నిదానంగా అందరికి కూడా అండగా నిలబడుతూ రాష్ట్ర ప్రజలకి పార్టీ కార్యకర్తలకి నాయకులకి అభిమానులకి నమ్ముకున్న వాళ్ళకి అందరూ కూడా మంచిగా జరుగుతుంది ఆయన నుంచి నష్టమైంది ఎవరులే ఆయన నుంచి అందరూ కూడా అన్ని విధాలుగా బాగుపడిన వాళ్ళు చాలా ఉన్నా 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 కూడా కార్యకర్తలు ఏమంటారంటే మమ్మల్ని మర్చిపోయారు నాయకులు మర్చిపోయారు అని చెప్పేసి ఆలోచిత ఉన్న పరిస్థితిలో ఈరోజు అలాంటి పరిస్థితి లేకపోతే ఉండేదానికే జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అందరు కమిటీల్లో వేస్తున్నారు కాబట్టి ఈ కార్యదర్శిగా కూడా ఏం చేయాలంటే నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కమిటీలంతా ఓ మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళకి సూచనలు ఇస్తూ పార్టీని బలోపేతం చేసేదానికి కూడా కృషి చేసేదానికి అంతకాలని కృషి చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది రేపు జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మున్సిపాలిటీలు కానీ పంచాయతీలు కానీ ఎంపీటీసీలు కానీ ప్రజలు మన వైపు ఉన్నారు మళ్ళా మొన్న మనం చూసాము పులివెందలు చూసాం పులివెందల్లో ఏ విధంగా అరాచక జరిగినాయని చూస్తాం ఏదో రకంగా అధికారాలను అడ్డు పెట్టుకుని పనిచేసే పరిస్థితి ఉంది అందుకే దయచేసి అలాంటివన్నీ కూడా ఎదుర్కొనే దానికి సంసిద్ధత అందరూ కూడా ఆ విధంగా ఉంటూ మన పార్టీని అన్ని విధాలుగా ఈ లోకల్ పార్టీ ఎలక్షన్లను గెలిపించుకొని మున్సిపాలిటీని గెలిపించుకొని మనము మన పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి మహేంద్ర కూడా నేను ఆశీర్వదిస్తా ఉన్నాను అదే కాకుండా బాగా పనిచేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈరోజు గ్రామాన్ని వచ్చారు మన గ్రామాల నుంచి వచ్చినారు ఇక్కడ మా మన పార్టీ వాళ్ళు ఉన్నారు అందరు కూడా వచ్చి ఈరోజు ఆయన వచ్చిన పదవికి మనమంతా కూడా ఎంతో సంతోషంగా మన మీ ద్వారా మనం ఈ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తూ రేపు తొమ్మిదో తారీఖున కూడా మీరంతా కూడా పెద్ద ఎత్తున వచ్చేసి పార్టీని విజయ పార్టీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల మన ఆధ్వర్యంలో కూడా మన దేవా ద్వారా అంటే జిల్లా టౌన్ ప్రెసిడెంట్ ద్వారా అందరికీ కూడా ఫోన్లు చేసి పిలిపించుకోవాలా చంద్రకాంత్ రెడ్డి కౌన్సిలర్ చెప్తాడు ఏదన్నా గ్రామాలకి రెడ్డి నల్లారెడ్డి ఇద్దరు కూడా అందరికి ఫోన్ చేసి రైతుల పరంగా రమ్మని చెప్పేసి ఇక్కడే టిఫిన్ ఏర్పాటు చేసినాం పొద్దున్న అన్ని విధాలుగా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఏం నమస్కారం